హాయ్ అందరికీ నమస్తే, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇప్పుడు నేను, మా పిల్లలు, ఇంకా మా సిస్టర్ అందరు కలిసి మా కనిగిరిలో ఉన్న నర్సరీకి అయితే వెళ్తున్నాం. యాక్చువల్లీ ఒక చిన్నపాటి షాపింగ్ ఉంది, దాంతోపాటు మీకైతే నర్సరీ చూపిస్తా రండి. Get into the video. ఈ నర్సరీ ఎగ్జాక్ట్గా సెయింట్ జోసెఫ్ స్కూల్కి ఆపోజిట్లో ఉంటుందన్నమాట.
అది జస్ట్ ఒక స్టెమ్తోనే బతికింది తెలుసా?
సో దీని యొక్క ఓనర్ లావారాజు గారు అన్న చాలా పొలైట్ అండ్ చాలా మంచిగా చెప్తారు తెలియని ప్లాన్స్ గురించి ఎక్స్ప్లెనేషన్.
చూద్దాం, ఇద్దరు పట్టుకొని చూద్దాం. ఏమైతే
అండ్ వాళ్ళు డే టైంలో ఇక్కడే ఉంటారు కాబట్టి సో వాళ్ళు లోపల ఉండటానికి ఒక చిన్నపాటి షెల్టర్, ప్లస్ ఇక్కడ ఒక చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ప్లాస్టిక్ పాట్స్ ఇంకా మట్టితో చేసినవి అన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఎంట్రన్స్లో చూసారా, ఇవన్నీ కూడా ఎంట్రన్స్లో ఇప్పుడు నేను పట్టుకొని చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్ అండి. చూస్తున్నారా ఇవన్నీ కూడా. ఇదైతే లక్కీ బ్యాంబూ నేను పట్టుకుంది. సో అవి ఇంట్లో పెట్టుకుంటారు. అవి ఇంట్లో పెరగటం వల్ల ఇంటికి కొంచెం పాజిటివ్ వైబ్ వస్తుందని అంటూ ఉంటారు. సో ఇక్కడ కనిపిస్తున్నవన్నీ కూడా అవుట్ ఇవి అవుట్డోర్లో జస్ట్ షో పర్పస్ మీద పెంచేవి ఇవన్నీ. జస్ట్ లైక్ క్రిస్మస్ ట్రీ ఎలానో అలా అనమాట. ఇవన్నీ క్యాక్టస్. సో ఈ క్యాక్టస్ ఏంటంటే సింపుల్గా జస్ట్ ఒక చిన్న పార్ట్ తీసేసి ఇంకొక పార్ట్లో పెట్టేసినా అది ఇంకొకటి వచ్చేస్తుంది ఈజీగా. సో ఒకటి తీసుకుంటే కొన్ని వందల మొక్కలు చేసుకోవచ్చు అనమాట క్యాక్టస్ వెరైటీస్. అండ్ ఇటువైపు చూస్తున్నారా, సో ఇవన్నీ కూడా నార్మల్గా చిన్న చిన్న ఫ్లవర్స్. ఇది రేర్ అనమాట ఈ కనకాంబరాలు. మనం ఎక్కువగా మనం ఎల్లో అండ్ ఆరెంజ్ చూస్తుంటాం, కానీ ఇవి రెడ్ కలర్లో ఉన్నాయి. అండ్ పక్కన వచ్చేసి అంజీర్ ప్లాంట్ అనమాట. ఇటువైపు చూస్తే తమలపాకు మొక్కలు ఇంకా మనీ ప్లాంట్స్ ఉండే. ఇది చూసారా, రెడ్ కలర్ రోజ్ ఉంది. అండ్ ఇటు నుంచి వెనక భాగాన చూసారా, ఇక్కడికి వస్తే పిల్లలు బోర్ కొట్టకుండా ఉండటానికి వాళ్ళకి ఇలా ఊగటానికి ఉయ్యాలైతే కట్టారు. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ ఇవన్నీ లేకుండే, అంటే సమ్మర్ ఇది స్టార్ట్ అయింది కదా, సో సమ్మర్ స్టార్టింగ్లో తీసాను వీడియో, ఫెబ్ ఫిబ్రవరి మంత్లో తీసాను అనమాట. అందుకే చాలా చెట్లు వాడిపోయినాయి ఫుల్. సో ఇక్కడ చూసారా లవ్ బర్డ్స్ ఉన్నాయి, స్పెషల్లీ ఎల్లో బర్డ్స్ సూపర్ ఉంది కదా. సో వాటికి కూడా ఎండ తగలకుండా ఇలా షెల్టర్ వేశారు అన్న. సో చాలా బాగున్నాయి కదా, వాళ్ళు పెంచుకుంటున్నారు. సో మేమేం చేసామంటే, నేను మా సిస్టర్ వీడియో తీస్తున్నాము, మా పిల్లలు డిస్టర్బ్ చేయకుండా ఉండాలని వాళ్ళనైతే ఆ ఉయ్యాల దగ్గర ఆడుకోమని చెప్పేసామన్నమాట. సో వాళ్ళు మంచిగా ఎంటర్టైన్ అవుతున్నారు పుచ్చకాయ తింటూ. పుచ్చకాయ కూడా ఈ యొక్క నర్సరీ ఓనర్ ఎవరైతే ఉన్నారో అన్ననే అక్కడ సే సేల్ చేస్తున్నారు. ఇది చూసారా, బాక్సింగ్ ప్రాక్టీస్ చేస్తారు కదా, అది అస్సలు కదలలేదు, భయంకరమైన బరువు ఉంది.
దాగుద్దే.
అండ్ ఇక్కడ నుంచి మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తూ వస్తున్నాం అనమాట.
నేను ఊరికే లోపల పోతున్నా, ఏదో ఉండిద్ది.
ఇవన్నీ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్. ఇదైతే గానుగి మొక్క. సో ఇది ఇంటి ముందు గా నీడ కోసం వేసుకుంటారు.
గాని చెట్టు అంటారు. దగ్గర పైన నాకు చూడు.
ఆ గాలి పీల్చటం వల్ల మనకు ఒక మంచిది అని చెప్పి అంటారనమాట. సో విలేజెస్లో ఎక్కువ ఆ రోడ్ సైడ్స్లో పెంచుతూ ఉంటారు. సో ఇవన్నీ చూస్తున్నారా, ఇవన్నీ కూడా జస్ట్ డెకర్ పర్పస్ అనమాట. ఇంటికి ఎంట్రన్స్లో పెడతారు. కొన్ని మందారంలో వెరైటీస్. సో ఇది చూస్తున్నారా, ఇక్కడ మందారంలో వైట్ కలర్ ఉంది. వైట్ చాలా బాగుంటుంది. ఎన్ని కలర్స్ ఉన్నా వైట్ కునే ప్రత్యేకత వేరు. అండ్ ఇక్కడ కనిపిస్తున్న ఆరెంజ్ ఏమో ట్రంపెట్ వైన్ అంటారు. అప్ టు మీరు ఒక ఫైవ్ ఫ్లోర్ బిల్డింగ్స్ కూడా దాన్ని అల్లియచ్చు. అంత బాగా అంత హైట్ వరకు పెరుగుతుంది అనమాట. సో నాకున్న నాలెడ్జ్లో నేను చూసిన వాటిని బట్టి చెప్తున్నాను మా నర్సరీస్లో. సో ఇవిగండి రకరకాల ఫ్లవర్స్ అన్నీ ఉండే. సో మేము సమ్మర్ స్టార్టింగ్లో కాబట్టి ఎక్కువ కలెక్షన్ లేదు ఆ టైంలో. ఇది చూసారా, విరజాజులు అంటాం కదా, అవన్నమాట. సో వీటిలో కూడా మనకి రెండు తీగ జాతికి చెందినవి ఉంటాయి, మొక్కగా వచ్చేవి కూడా ఉంటాయి. సో ఇవన్నీ తమలపాకులు, ఇంకా ఎంట్రన్స్లో పెట్టే మొక్కలు, సో డెకర్ పర్పస్కి పెట్టేవి అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. మీరు కనుక ఒకవేళ కనిగిరికి దగ్గరలో ఉన్న, కనిగిరిలో ఉన్న ఒకసారి విజిట్ చేయండి. నిజంగా చాలా అంటే చాలా వెరైటీస్, హ్యూజ్ వెరైటీస్ ఉన్నాయి.
భలే ఉంది కదా, మంచి వాసన వస్తుంది.
కాకపోతే సమ్మర్లో కాకుండా కొంచెం జూన్ నుండి ప్రిఫర్ చేయడం బెస్ట్. కాకపోతే నేను అక్కడికి వెళ్ళాను కాబట్టి మీ దాకా చూపిద్దాము, మా కనిగిరిలో ఎలా ఉంటాయనే దాని గురించి జస్ట్ చూపిద్దామని వచ్చాను.
నిమ్మకాయ చెట్టు అది పువ్వులు కదా.
ఇవన్నీ నిమ్మ చెట్లు ఇప్పుడు నేను పట్టుకొని ఉండేవి. పక్కన ఒక గురుకులం పాఠశాల ఉంది, మీకు కనిపిస్తున్న ప్లేస్ అయితే. ఇది మల్లె చెట్టు, మల్లె మొగ్గలు కూడా కనిపిస్తున్నాయి చూడండి.
ఇంట్లో వాటిలో వేరే వాటి అంట, బాగుంటుంది.
సో నేను ఇక్కడే మా ఇంట్లో ఉన్న ప్లాంట్స్ మొత్తం ఇక్కడే పర్చేస్ చేశాను నేను, మొత్తం ఇక్కడే అనమాట.
మునక్కాయ చెట్లా కాదు కదా, అలా
సో ఇది కూడా మన ఇంట్లో ఉంది, రెడ్ కలర్వి ఫ్లవర్స్ ఉండేవి. ఇవి లీవ్స్ అన్ని డెకర్ పర్పస్. ఒక్కసారి ఒక్క జస్ట్ స్టెమ్ కట్ చేసి పెట్టినా సరిపోతుంది. అండ్ నేను పట్టుకుందైతే ఎర్ర జామకాయ చెట్లు ఇందాక పట్టుకుంది, ఇప్పుడు పట్టుకుందేమో ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ ఇది బ్లీడింగ్ హార్ట్ అండి.
రేరు దొరకవు. ఇవేం
ఎప్పుడైనా విన్నారా ఈ ప్లాంట్ పేరు? ఇది బ్లీడింగ్ హార్ట్. పక్కన ఇప్పుడు పట్టుకున్న రెడ్ కలర్ ఇది ఏమో, ఇది ఎగ్జాక్ట్గా ఇప్పుడు పట్టుకున్నాం కదా, అది బ్లీడింగ్ హార్ట్ అనమాట దాని పేరు. అది creeper variety. So up to five to six floors వరకు వెళ్ళవచ్చు దీన్ని కూడా.
సో ఫ్లవర్స్ చూసారా ఎంత కలర్ఫుల్ ఉన్నాయో. ఇది సమ్మర్లో తీస్తేనే, నేను రండి మీకు జూన్లో చూపిస్తాను ఎంత బాగుంటుందో నర్సరీ. ఇవన్నీ జామ చెట్లు, జామ చెట్లు రకాల రకాలు ఉన్నాయన్నమాట అక్కడ.
ఉమ్, ఉసిరి చెట్లు బాగా
సో మొత్తం అన్నీ కూడా చూస్తూ కూర్చుండిపోయాము ఆ రోజు అక్కడ.
లక్ష్మీ చూసి చాలా రోజులు
సో నేను కనిగిరి వెళ్ళిన వాటిలో ఒక నెలలో ఒక వన్ టైమే వెళ్తాను.
ఊరా.
సో అలా త్రీ ఫోర్ మంత్స్కి ఒక్కసారైనా నర్సరీ దగ్గరికి వెళ్ళి కొత్త కలెక్షన్ కొన్నా కొనకపోయినా చూడటం కనీసం నేత్రానందమైన ఉంటుందని వెళ్ళటం ఖాయమైపోయింది.
వీటితోనే స్వీట్ చెరీస్ ఉంటారు. ఓకే, అవునవును, అది బాగా
ఇది చూసారా ఇప్పుడు పట్టుకుంది, అదేనండి చెర్రీ పండ్లు చేస్తారు కదా ఆ ప్లాంట్ అనమాట. సో నాకైతే ప్లేస్ ఉంది మా ఇంట్లో మంచిగా మొక్కలు పెంచుకోవటానికి. కోతుల కారణంగా నేను కొంచెం ఆలోచిస్తున్నా ఎక్కువ ఎక్కువ వెరైటీస్ పెంచడానికి.
ఒక్క నిమిషం.
అన్నీ విరిచేస్తూ ఉంటాయి, వచ్చి బీభత్సం చేస్తున్నాయి.
బ్యాక్ బ్యాక్.
సో వీలైతే నేను చూపిస్తాను మీకు ఒకసారి వాటిని కూడా. ఇవన్నీ కొలియాసిస్ జాతికి చెందిన మొక్కలు ఈ మొత్తము. సో ఇవన్నీ కూడా డెక్కర్ పర్పస్ ప్లస్ ఒక స్టెమ్ కటింగ్తో పెరిగాయి అనమాట. ఇప్పటిదాకా నేను అటు చూపించాను కదా లీఫ్ కలరీ లీవ్స్ ఉన్నవి, అవన్నీ కూడా డెకర్ పర్పస్కి కోసమే పెంచుతారు. జస్ట్ మన ఇంటి ఎంట్రన్స్లో ప్లెసెంట్గా ఉంటాయని.
ఫ్రూట్ విత్
ఇవి చూసారా బత్తాకాయలు అప్పుడే వచ్చేసాయి. ఇవేంటంటే గ్రాఫ్టింగ్ గ్రాఫ్టింగ్ అనమాట.
కమలాకాయ.
అంటే కొమ్మ ద్వారా స్టెమ్ కటింగ్ ద్వారా ప్రొపగేట్ చేసి పెంచుతారు.
ఆ,
సో అలా పెంచడం వల్ల తొందరగా కాయలు వచ్చేస్తాయి.
పెద్దయినా ఇట్లా ఇలాంటి చెట్లే పెంచుతారు తొందరగా.
సీడ్ ద్వారా చేస్తే ఏంటంటే ఒక విత్తనం వేస్తే ఫోర్ ఫైవ్ ఇయర్స్ పడుతుంది. ఇలా గ్రాఫ్టింగ్ చేయటం వల్ల విత్ ఇన్ టూ ఇయర్స్ one ఇయర్లోనే మనకి ఆ కాపు అనేది వచ్చేస్తుంది.
మ్యాంగో.
చూసారా మామిడి పిందెలు.
ఇదేమో ఉసిరి మొక్క.
ఆ పక్కనేమో ఇవి చిన్న ఉసిరి చెట్టు అనమాట.
ఆ, అసలు చూడకు.
బాగున్నాయి కదా, తెంపేద్దాం అనిపించింది, కాకపోతే నర్సరీ ఓనర్ ఫీల్ అవుతారేమోనని కాము పెట్టేసాం అనమాట ఆ టైంలో చూసి.
ఇవి స్వీట్ లెమన్.
ఇది స్వీట్ లెమన్ అనమాట. లెమన్ పుల్లగా ఉంటాయి కదా, స్వీట్ లెమన్ అనుకుంటున్నారేంటి అనొద్దు, నిజంగానే ఇవి స్వీట్గానే ఉంటాయి. సో కొంచెం నార్మల్ లెమన్ మొక్కల కంటే ఇవి కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి. ఇవి చూసారా ఎల్లో ఫ్లవర్స్, మనం చాలా వరకు చూసుంటాము ఎంట్రన్స్లలో ఉంటూ ఉంటాయి. ఇవి మందార మొక్కల్లో వెరైటీస్ అవి అయితే.
పింక్ పింక్ చెట్లు బాగుంది.
ఇంకా వాటర్ ఇక్కడ నుంచి బోర్ వేసి ఇంకా నర్సరీలో ఉన్న మొక్కలన్నిటికీ పట్టిస్తున్నారనమాట మొత్తం వాటికి.
ఓ, వాటర్ కూడా ఉంది. ఇది తీసావా లాస్ట్ టైం? ఒక్క నిమిషం వస్తాను.
వాటర్ క్లీన్ కాలేదు.
ఇవి కాగితం ఫ్లవర్స్. మోస్ట్లీ మనం బయట చూస్తూ ఉంటాం, ఎక్కడైనా బయటే ఉంటాయి అవి. డెక జస్ట్ డెకర్ ఇవన్నీ కూడాను. ఇది చూసారా వాము మొక్క, పక్కన క్యాక్టస్. వాము కూడా సింపుల్, జస్ట్ ఒక స్టెమ్ కట్ చేసి పెట్టేస్తే వచ్చేస్తుంది. ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదు. అందులోనే లీఫ్లోనే వాటర్ ఉంటుంది వామ్కి. సో ఒక్కసారి ఇస్తే వీక్లీ వన్స్ అలా సరిపోతుంది. ఇదేమో క్యాక్టస్, పట్టుకుంటే ఇంకంతే మన చేయి కథం. అలోవెరా, బోగన్విలియా ప్లాంట్ అది, అదే పేపర్ పూల్ అంటారు కదా అదనమాట. సో ఇలా చాలా వెరైటీస్ ప్లాంట్స్ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే అనుకోకుండా వాళ్ళు ఒక దోస చెట్టు పాదైతే పడిపోయింది. ఇదిగోండి దోసకాయలు కూడా వచ్చేసేదానికి. ఇవి ఇక్కడ అమ్మరు, జస్ట్ అలా పడిపోయి అది వచ్చిందనమాట కాయలు. మట్టి కూడా అమ్ముతారు అనమాట. కోకోపీట్ అమ్ముతారు. ఇంకా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ సైజెస్లో పాట్స్ ఉంటాయి. అండ్ మనకి దాని పట్ల నాలెడ్జ్ కూడా చెప్తారనమాట, ఇలా వేస్తే మంచిది, ఇలా వేస్తే మంచిదని. అండ్ ఇక్కడ ఉన్న పెద్ద ఆయన ఏమడుగుతున్నారంటే, ఈ మొక్కలు సెలెక్ట్ చేయటం రావట్లేదమ్మా, ఏదో రెండు మూడు చెప్పారు, అవి చెప్పండి అమ్మా ఎక్కడుందంటే నేను చెప్తున్నాను అనమాట, సజెస్ట్ చేస్తున్నా. అంటే మనమేం ఎక్స్పెక్ట్ కాదు కానీ కొంచెం ఏదో నాకు తెలిసినంతలో అయితే చెప్తున్నాను అనమాట ఇక్కడ. సో నర్సరీకి వస్తే ప్రతిసారి పక్కన ఎవరు వచ్చినా వాళ్ళని కదిలించుకొని మాట్లాడడం అలవాటు అయిపోయింది.
తీయక్క వెళ్దాం.
ఎందుకంటే ఏ మొక్కలు తీసుకుంటున్నారని ఆత్రం అంతే. నాకు బాగా ఇష్టం గార్డెనింగ్ అంటే.
ఒక రెండు ఆకులు వచ్చిన
సో ఆ ఇంట్రెస్ట్ కొద్దీ నేను ఎక్కడికి వెళ్ళినా మొక్కలు మంచిగా అనిపిస్తే ఒక నిమిషం టైం స్పెండ్ చేస్తా, వాటిని తీసుకుంటామా లేదా, అది ఏంటి దానివల్ల యూసేజ్ అని.
దా. మ్యాంగో మ్యాంగో మ్యాంగో
ఓన్లీ నేత్రానందం అంటే ఎట్లా అంటే డెకర్ కాకుండా ఫ్లవర్స్ కాకుండా కొన్ని మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్కలు కూడా ఉంటాయి.
ఈ బాగుంది.
లైక్ సరస్వతి ఆకు, అలోవెరా, ఇంకా తులసి, ఇలాంటి ప్లాంట్స్ కూడా ఉంటాయి.
కోద్దాం. ఇంకోటి తింటా నేను.
సో ఎప్పుడు కూడా ఫ్లవర్సే కాకుండా ఇలా కొంచెం హెల్త్కి సర్ సంబంధించినవి మొక్కలు కూడా చాలా ఉంటాయి ఈ నర్సరీలో.
పోకిరి సినిమాలోను దేంట్లోనో ఈ చెట్టు గిఫ్ట్ ఇచ్చేది నాకేసి కొడతాడు దాన్ని.
అవి కూడా తీసుకోవడానికి ట్రై చేయండి.
ఏది మా ఫోన్ చేస్తాను అయిపోయింది.
అండ్ మాకు ప్లేస్ లేదు అని అనుకునే వాళ్ళు మనకున్న కొద్దిపాటి ప్లేస్లో మనం వేసుకోగలిగిన కొన్ని మొక్కలైనా వేసుకుందాము. మన చుట్టూ ఉన్న ప్రదేశాన్ని కొంచెం మనకి పాజిటివ్గా ఉండేటట్టు మనం చేసుకుందాం. చూసారా, మేము ఇవన్నీ చూసి వచ్చేలోపు పిల్లలు ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు.
దా
సో చిన్న చిన్న ప్లాన్స్ అయినా సరే మనం మన ప మన
లవ్ బర్డ్స్ అవి. దమ్మా.
వెళ్ళిపోతుంది అసలు.
వీలైనంతలో అయినా సరే కొద్దిగానే పెంచుకోవాలన్నది నా యొక్క ఆలోచన అనమాట. ఇంతకీ ఈ నర్సరీ పేరు చెప్పలేదు కదండో.
మేము కూడా తీసుకోకూడదా?
ఈ నర్సరీ పేరు చూడండి మీరే, రాజమండ్రి వారి నర్సరీ అని ఉంటుంది కనిగిరిలో.
ఉమ్, అది తీయాలి.
ఎగ్జాక్ట్గా సెయింట్ జోసెఫ్ ఆపోజిట్లో ఉంటుంది, కనిగిరి టౌన్లో అనమాట.
అదిగో.
సో మీకు నచ్చిందనుకుంటా ఈ వీడియో. మీరు కనుక కనిగిరి లేదా కనిగిరికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వీడియో చూస్తుంటే వచ్చి చూడండి, బాగుంటుంది మొక్కలు at reasonable price.
ఆ? ఒక్క నిమిషం ఆకులు పీకి.
Thank you, thanks for watching.